హాయ్ అండి, welcome to Leela kitchen. ఈరోజు రోల్ కట్ మలై కుల్ఫీని తయారు చేస్తున్నానండి. మనకి సమ్మర్ వచ్చేసింది కదా, ఇంక కాడ నుంచి చల్ల చల్లగా తినాలని, చల్ల చల్లగా తాగాలనిపిస్తుంది మనకి. అందుకోసమని మీరు సింపుల్గా ఇంట్లో ఉన్న వాటితోటి తయారు చేసుకునే విధంగా మీకు కష్టమేమీ లేకుండా ఎలా చేసుకోవాలి అంటే మీకు నేను సింపుల్గా చెప్తాను. మనం ఈ kulfi చేసుకోవడానికి మౌల్స్ కూడా ఏం అవసరం ఉండదు. ఇప్పుడు అయ్యో ఇది చేసుకోవడం ఎలాగ, మన దగ్గర మౌల్స్ లేవు కదా అని కూడా మనకు అవసరం లేదు. ఎందుకంటే మన ఇంటి దగ్గర ఉన్న వాటితోటే నేను గ్లాసులు, గిన్నెలు దేంతో చేసుకుంటే బాగుంటుందో మీకు ఈ వీడియో చివరి వరకు చూడండి, నేను చెప్తాను మీకు. నేనైతే ఫుల్ క్రీమ్ మిల్క్ తీసుకున్నాను, ఒక అర లీటర్ తీసుకున్నాను. నేను తీసుకున్న కొలత అయితే నలుగురికి వస్తుంది. దాని ప్రకారంగా మీరు ఒకవేళ తక్కువ చేసుకోవాలంటే పావు లీటర్ చేసుకోండి, ఇంకెక్కువ మంది ఉంటే లీటర్ చేసుకోవాలి. ఇలా మనము క్రీమీగా ఉన్న మిల్క్ తీసుకున్నామనుకో బాగా వస్తుంది అన్నమాట. kulfi అయినా ఐస్ క్రీమ్ అయినా ఏదైనా సరే ఈ పాలెట్ చేసుకుంటే మాత్రం చాలా చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా చాలా క్రీమీగా కూడా ఉంటుంది. అది ఎలా చేయాలో ఏంటో మీకు చెప్తాను నేను. నేనైతే అర లీటర్ మిల్క్ తీసుకున్నాను. మనం ఇప్పుడు ఐస్ క్రీమ్ తినాలన్నా kulfi తినాలన్నా బయట నుంచి తెచ్చుకుంటాం కదా, ఆ బయట నుంచి తెచ్చుకున్న దానికంటే మనం చేసుకున్నది అయితే చాలా చాలా బాగుండే విధంగా మీకు చేసి చూపిస్తాను. ఒకసారి ఇలా ట్రై చేయండి, ఎలా వచ్చింది ఏంటో నాకు కామెంట్ చేయండి. మనం గ్యాస్ మీద దలసరిగా ఉన్న గిన్నె పెట్టుకుందాం. తేలిగ్గా ఉన్న గిన్నె వాడకూడదు, గమ్మున పాలు మాడిపోతాయండి. దానికోసమని దలసరిగా ఉన్నది తీసుకుంటున్నాను నేను. అందులో ఫస్ట్ కొంచెం వాటర్ పోసుకుందాం. ఎందుకోసం అంటే వాటర్ వేసుకోవడం వల్ల మనకి మనం వేసిన పాలు తొందరగా అడుగు పట్టవన్నమాట. అందుకోసమని కొంచెం వాటర్ పోసుకుంటున్నాను గిన్నెలో. సిమ్లో పెట్టేసుకుందాం గ్యాస్. ఇప్పుడు మనం తీసుకున్న అర లీటర్ పాలు గిన్నెలో పోసేసుకో. ఇప్పుడు నేను ఒక 5-6 టేబుల్ స్పూన్లు పాలు పక్కకు తీసుకుంటున్నాను. ఇవి ఎందుకోసం అన్నది మీకు కొంచెం మనకు పాలు గట్ట మరిగిన తర్వాత చెప్తాను మీకు ఈ పాలు ఎందుకు తీసాను అన్నది. ఇప్పుడు ఈ పాలు మరగనిద్దాం. గ్యాస్ స్లోలోనే పెట్టుకోవాలి. పావు కప్పు పాల మీద మేగడ తీసుకుంటున్నాను నేను, ఫ్రెష్ మేగడ తీసుకుని పాలు వేసేసుకోండి. మీకు కనుక పాల మీద మేగడ దొరకకపోతే కనుక షాప్ దగ్గర నుంచి ఫ్రెష్ క్రీమ్ తెచ్చుకుని అదైనా పావు కప్పు వేసుకోవచ్చు. ఈ పాల మీద మేగడ ఫ్రెష్ క్రీమ్ వేసుకోవడం వల్ల మనం చేసే kulfi చాలా టేస్ట్గా చాలా కమ్మగా ఉంటుంది అన్నమాట అండి. దానికోసమని వేసుకుని కలుపుకోవాలి అది కరిగేంత వరకు.
మనం గ్యాస్ స్లోలోనే పెట్టుకుని మనం తీసుకున్న అర లీటర్ పాల్లో ఈ పాల మీద మీగడేసుకున్నాం కదండి, అది మనకి ఒక పావు కప్పు మరిగేంత వరకు మరగనివ్వాలి. అంటే 10 నిమిషాలు కానీ 15 నిమిషాలు కానీ మరగనివ్వాలి పాలు. సైడు మీగడ కట్టిన, మయంగా మీగడ కట్టిన దాన్ని కూడా కలుపుకుంటూ మనం సైడ్ కూడా ఇలా అనుకుంటూ గిన్నెని కలుపుకుంటూ మరగనివ్వాలి. పాలు 15 నిమిషాలు మరిగినాయండి. మరిగిన తర్వాత నేను పావు కప్పు పంచదార తీసుకున్నాను. పావు కప్పు అంటే 100 గ్రాములు, 100 గ్రాములు పంచదార. ఇది కూడా ఇందులో వేసేసుకుని తిప్పుకుని కలుపుకుంటూ మరగనిద్దాం. ఇంకొక 2 నిమిషాలు మరగనిస్తే ఈ పంచదార కరిగిపోతుంది. 2 నిమిషాలు మరిగినాయి. మరిగిన తర్వాత పక్క గ్యాస్ మీద పెట్టుకుని అది సిమ్లో పెట్టుకుని పాలు ఇంకా మరగనిద్దాం. ఈ లోపల కిరిమిలు తయారు చేసుకుందాం. గ్యాస్ మీద కిరిమిలు తయారు చేసుకోవడానికి ఒక గిన్నె పెట్టుకున్నాను. తీసుకుని ఒక పావు కప్పు పంచదార తీసుకుని వాటర్ ఏమి పోయకుండా ఈ పంచదారని సిమ్లో పెట్టుకుని గ్యాస్ కరగనిద్దాం. తిప్పుకుంటూ కరగనివ్వాలి పంచదార. కిరిమిలు తయారైపోయింది. నాకు ఇలా తయారవడానికి పంచదార కరిగి తయారవడానికి 15 నిమిషాలు పట్టింది. దగ్గరుండే తిప్పుకుంటూ కరగబెట్టుకోవాలి. ఇప్పుడు ఈ కిరిమిలు దింపేసుకుందాం కిందకి. చూసారు ఎలా కరిగిపోయిందో పంచదార. ఇప్పుడు పాల గిన్నె మళ్ళీ గ్యాస్ మీద పెట్టుకుని మనం తయారు చేసుకున్న కిరిమిల్ ఇందులో వేసుకుంటూ తిప్పుకుంటూ వేసుకుంటూ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఇందాక పాలు తీసుకుని పక్కన పెట్టుకున్నాం కదా, ఆ పాల్లో 2 స్పూన్స్ కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. అవి ఉండలేమీ లేకుండా శుభ్రంగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇది కలుపుకుంటూ పాలలో వేసేసుకోవాలి. కార్న్ఫ్లోర్ పాలు కలుపుకుంటూ వేసుకోవాలి, అస్సలు ఉండలు అన్నది కట్టకూడదు. అలా ఇది చిక్కబడేంత వరకు ఒక 5 నిమిషాలు సిమ్లో పెట్టుకుని తిప్పుకుంటూ మరగబెట్టుకోవాలి. అలా చిక్కబడుతుంది అన్నమాట. పంచదార చూసుకోండి, మీకు తీపి సరిపోకపోతే ఇంకా 2 స్పూన్స్ 3 స్పూన్స్ యాడ్ చేసుకున్నా పర్వాలేదు. నాకైతే సరిపోతుందని నేను తక్కువ వేసుకున్నాను. మీకు ఇంకా కావాలనుకుంటే ఇంకా కొంచెం యాడ్ చేసుకోవచ్చు ఈ టైంలో. చూసారా, ఇలా చిక్కబడేంత వరకు ఉడకబెట్టుకోవాలి. తర్వాత చిక్కబడిపోయింది కదా, గ్యాస్ ఆఫ్ చేసేసుకుందాం. కొంచెం యాలకుల పొడి వేసుకోవచ్చు.
ఎందుకంటే స్మెల్ బాగా వస్తుందని యాలకుల పొడి. మీకు ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేసినా పర్వాలేదు. ఇవి తిప్పుకుంటూ ఇలాగ బాగా చల్లారనివ్వాలి. మధ్య మధ్యన తిప్పుకుంటూ ఉండాలి. గ్యాస్ ఆఫ్ చేసాం కదా, ఎందుకోసమంటే పైన తొరక కింద కట్టేస్తుంది, దానికోసమని తిప్పుకుంటూ చల్లారనివ్వాలి. ఇదిగో చూసారా, చల్లగా అయిపోయింది. నేను పేరంగాలికి పెట్టి తిప్పుకుంటూ చల్లారి పెట్టుకున్నాను. చూడండి ఎంత చిక్కగా అయిపోయిందో. ఇది ఇప్పుడు మనము మిక్సీ జార్ తీసుకుని మిక్సీలో వేసేసుకుందాం మొత్తం. చిన్నపిల్లలు స్కూల్ నుంచి వచ్చేటప్పటికి రెడీ చేసి ఉంచారంటే పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు. చాలా సింపుల్గా బ్యాచిలర్స్, చిన్నపిల్లలు ఎవరైనా చేసుకునే విధంగా చెప్తున్నాను, పెద్ద కష్టమేమీ లేకుండా మన ఇంట్లో ఉన్న వాటితోనే. ఇప్పుడు ఇది మనము హై స్పీడ్ మీద 2 నిమిషాలు మిక్సీ పట్టుకుందాం. హై స్పీడ్లో 2 నిమిషాలు మిక్సీ పట్టేసుకున్నాను నేను. చూసారా, ఇలా క్రీమీలాగా ఉండాలి. ఎలా ఉందో చూసారా, ఇలా క్రీమీలాగా ఉంటే kulfi చాలా చాలా బాగుంటుంది. ఇలా ప్లాస్టిక్ అయినా స్టీల్ది మనకి ఏదైనా గిన్నెలు ఉన్నాయనుకో, ఇలా బారుగా స్టీల్ గిన్నె అయినా ఏదైనా పర్వాలా. ఈ kulfi చేసుకోవడానికి మనకి మౌల్సే కావాలని ఏమీ లేదు, మామూలుగా మన ఇంట్లో ఉన్న వాటితో కూడా తయారు చేసేసుకోవచ్చు అన్నమాట. అందుకే మీకు చూపిస్తున్నాను. ఇప్పుడు ఇవన్నీ గ్లాసుల్లో ఫిల్అప్ చేసేసుకోవచ్చు. చూసారా, 4 కప్పులు వచ్చింది నాకు. నేను మీకు కొలత కూడా 4 చెప్పాను కదా, అందుకని నేను ప్లాస్టిక్ కప్పు పెట్టుకుని ఆ గాజు కప్పు ఒకటి తీసేసాను. మొత్తం 4 కప్పులు. మీకు ఇష్టమైన డ్రై ఫ్రూట్స్ ఏమైనా వేసుకోవచ్చు. ఇప్పుడు టూటీ ఫ్రూటీ ఏవైనా వేసుకోవచ్చు, మీకు చూపిస్తాను. నేనైతే టూటీ ఫ్రూటీలు రెడ్ కలర్ వేసుకుంటున్నాను ఇందులో. మా చిన్న బాబుకి డ్రై ఫ్రూట్స్ కంటే టూటీ ఫ్రూటీలు అంటేనే ఎక్కువ ఇష్టపడతాడు, దానికోసమని అలా వేసుకుంటున్నాను. ఇవేమో బాదం, జీడిపప్పు, ఇవి కూడా నేను ఒకసారి దంచుకున్నాను. దంచుకుని ఇవి కూడా నేను 2 కప్స్లో ఇవి వేసుకుంటున్నాను. ఒక కప్పులోనేమో గ్రీను వేసుకుంటున్నాను టూటీ ఫ్రూటీలు. మీకు ఇష్టమైతే కలుపుకోవచ్చు, లేకపోతే ఇలా ఉంచేసుకున్నా పర్వాలేదు. నేనైతే ఒకసారి కలుపుకుంటాను, కిందకు కూడా వెళ్తాయి కదా. చాలా చాలా బాగుంటాయి. మీకు ఇష్టం లేకపోతే ఏమీ వేసుకోకపోయినా పర్వాలేదు, చాలా బాగుంటుంది. దీనికైతే నేను క్యాప్ ఉందని మూత పెట్టేసుకుంటున్నాను ఇలా ఫ్రిడ్జ్లో పెట్టుకోవడానికి. మరి ఆ గ్లాసులకి మనకి మూతలు ఉండవు కాబట్టి అది ఎలా ఫిల్ చేసుకోవాలో నేను చెప్తాను మీకు. నేను ఒక ట్రే పేపర్ తీసుకున్నాను, ట్రేస్ పేపరు. మీ దగ్గర ఏమీ లేకపోతే మామూలుగా నార్మల్ కవర్ అయినా సరే పెట్టుకోవచ్చు, ఏమీ పర్వాలేదు. ఇలా పెట్టుకుని నేను బ్లాక్ రబ్బర్లు ఉంటాయి కదా మనకి జడకు పెట్టుకోవడానికని తీసుకు తెచ్చుకుంటాం కదా, ఆ రబ్బర్ పెట్టేసుకుని టైట్గా మూత పెట్టేసుకున్నాను. చూసారా, అదిగో అన్నీ అంతే. వాటర్ అన్నది గమ్మున ఫ్రిడ్జ్లో పెట్టినప్పుడు లోపలికి వెళ్దన్నమాట. చూసారా, నేను అలా చేసేసుకున్నాను. మీ దగ్గర ఏమీ లేకపోతే ఇవి నేను కేక్ వేసుకోవడానికని, మనం కేక్ వేసుకున్నప్పుడు గిన్నెలో నూనె పోసుకుని ఇది పెట్టుకుంటాం కదా పేపరు, ఆ పేపర్ అన్నమాట నేను ఇలా యూస్ చేసుకున్నాను. ఎక్కువ తెచ్చుకున్నానని నేను ఇలా వాడుకున్నాను. మీ ఫ్రిడ్జ్లో మనం నైట్ చేసుకున్నాం అనుకో మార్నింగ్ వరకు ఉంచేసుకోవచ్చు. లేకపోతే మామూలుగా మనము మార్నింగ్ చేసుకున్నాం అనుకో 8 గంటలైనా 10 గంటలైనా ఫ్రిడ్జ్లో ఉంచుకోవాలి కంపల్సరీ. అప్పుడే బాగా మనకి kulfi రెడీ అవుతుంది. ఈ 10 గంటలైంది. 10 గంటలు అయిన తర్వాత నేను ఫ్రిడ్జ్లోంచి బయటికి తీసాను. చూసారా ఎలా గడ్డ కట్టేసిన ఇవన్నీ. ఇవి నేను మూత తీసి తీసి మీకు చూపిస్తాను. ఇప్పుడు ఇవి మనము వెంటనే కూలింగ్గా ఉన్నప్పుడు ఊడవు కాబట్టి కొంచెం వాటర్ తీసుకుని ఆ వాటర్లో పెట్టుకున్నామనుకో తొందరగా ఊడతాయి అన్నమాట. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకున్నాను. ప్లేట్ కొంచెం కూలింగ్ తగ్గింది కదా, కూలింగ్ తగ్గిన తర్వాత కాసేపు ఇలా ఇలా అనుకుంటే ఇంకా ఏమైనా కూలింగ్ ఏమన్నా ఊడకపోతే ఊడుతుంది అన్నమాట. అప్పుడు అది ఇలా బోర్లు ఉంచుకుని గిన్నె ఇలా పైన 2 సార్లు ట్యాప్ చేసామనుకో, పైనుంచి ట్యాప్ చేస్తే ఈ బాక్స్లోంచి ఊడిపోయింది. కట్ చేసి చూపిస్తాను మీకు. ఇది ఎక్కువ కూలింగ్లోనే ఉండాలి, తినేటప్పుడు మాత్రమే తీసుకోవాలి, లేకపోతే కరిగిపోతుంది అన్నమాట తొందరగా. చూసారా ఎంత బాగుందో, అదిగో చూడండి ఎంత బాగా వచ్చిందో, చాలా బాగున్నది. పిల్లలకని చేస్తాం కానీ మనమే తినేయాలనిపించేంత టేస్ట్గా ఉంది. మీరు కూడా ఇలా ట్రై చేయండి ఒకసారి. రోల్ కట్ మలై kulfi నచ్చిందా మీకు? ఇది తొందరగా తినే పళ్ళెం అయితేనే ఫ్రిడ్జ్లోంచి తీసుకోవాలి, లేకపోతే తొందరగా కరిగిపోతుంది అన్నమాట. దానికోసమని. ఓకే అండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, బాయ్ బాయ్.